అధ్యక్షులు బైరి అప్పారావు గారు వేదిక మీద రావాల్సిందిగా, అలాగే ఎస్టీ తరఫున రమణ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మరి సమయభావం తక్కువ ఉండడం వల్ల మరి వేదిక మీద పెద్దలందరూ కూడా చాలా తక్కువగా సమయం తీసుకుంటారని కోరుతూ, ముందుగా మరి ఈ కార్యక్రమానికి నిర్వహణ ముఖ్యులు మన రాష్ట్ర అధ్యక్షులు మరి కృష్ణయ్య గారిని మాట్లాడుతూ కోరుతున్నాం. కనకారావు గారు పిలిచాం ఆల్రెడీ. పాలిటెక్నిక్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు కనకారావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చెప్పకపోయినా కూడా ఏంటంటే అవగాహన కలిగినటువంటి, అనుభవం కలిగినటువంటి నాయకత్వం మన గాదె శ్రీనివాస నాయుడు గారిది అనేటువంటిది మనకు తెలుసు. కాబట్టి మనం న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితి మనకు ఉంది. మరి ఏదైతే సభ్య సంఘాలుగా మద్దతు ఇచ్చినటువంటి సంఘాలు ఏవైతే ఉన్నాయో మరి వారిని కూడా కలుపుకొని పోవాల్సినటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. మరి ఏవైతే మోడల్ స్కూల్స్ కావచ్చు, కేజీబీవీలు కావచ్చు, అదేవిధంగా పంచాయతీరాజ్, గవర్నమెంట్, గురుకులాలు, ఇట్లా రకరకాలుగా విడిపోయినటువంటి పరిస్థితి అనేటువంటి ఏవైతే పాఠశాలలు ఉన్నాయో.
కాబట్టి సోదర సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మరి మీరందరూ హాజరై దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి నిండు మనసుతో ఆశీర్వదించినందుకు, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడానికి నాకు అవకాశం మీ సాయశక్తులా కృషి చేసి కల్పించినందుకు పేరు పేరున అందరూ కూడా శిరస్సు వంచి మా కుటుంబం తరఫున శిరస్సు ప్రమాణం చేస్తున్నాను. హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మరి కౌన్సిల్ దీని ప్రకారంగా మరి ఆ చాంబర్ చిన్నది కాబట్టి తక్కువ మందిని అలౌ చేస్తామని చెప్పినప్పుడు మరి నాకున్న మనసులో ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువ గారు, సత్యారావు గారు, మరి స్వామినాయుడు గారి బృందం వచ్చింది. వాళ్ళ పాస్ రెడీ చేశాక అందించలేకపోయాను. సో ఈ రకంగా మిస్కమ్యూనికేషన్ అయింది. గోపాలరావు గారి పాస్ ఉంది కానీ ఆయన అందించలేకపోయారు, ఆయన బయట ఉండిపోయారు. సో ఈ చిన్న అలా అంటే గేట్లు కమ్యూనికేషన్ గ్యాప్స్ వల్ల కొంతమంది పాసులు రెడీ చేసిన ఇవ్వలేకపోయాం, కొంతమంది పాసులు రెడీ చేయలేకపోయాం. సో ఈ రకంగా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. కాబట్టి మీరు అందరూ వచ్చి దగ్గరుండి చేసినట్టుగా భావించి ఆ లోటుపాట్లని పెద్ద మనసుతో క్షమించాలని పేరు పేరున అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
JTV, Voice of Jaggayyapeta.